ఈ గజ్వేల్ చుట్టుపక్కల పరిస్థితి ఎట్లుందంటే మొత్తం రోడ్ల మీదనే ఎండ పోస్తారు అబ్బా వడ్లు అయితే. నాకైతే ఇంతకుముందు ట్రిప్పు రెండు ట్రిప్పులు కొట్టినా, రెండు ఒక ట్రిప్ కూడా అట్లే ఎత్తుకోయినా గజ గజ్వేల్ చుట్టుపక్కల. ఏ ఇట్లా రోడెమ్మటి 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 పొద్దున పెడితే ఇగో సాయంత్రం లైట్లు పడింది. లైట్లు పడే టైం కంప్లీట్ అయిపోతూ ఉంది. ఇగో ఇట్లా ఉంటుందబ్బా. తిప్పి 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 అయితే మనకు డ్రైవర్కి రెస్ట్ ఉంటలేదు. ఎందుకంటే పొద్దున్న నుంచి ఇప్పుడు పది పన్నెండు కోట్లు అయినాయి, ఫైనల్కి వచ్చింది. అయినా సరే ఇంకొక ఇరవై బస్తాలు తక్కువ పడ్డాయి. ఇక మరి కాంట ఎంత వస్తుందో చూడాలి. ఎంత వచ్చినా ఫైనలైజ్ అన్నట్టే. ఒక అర టన్ను అటు ఇటు వస్తుండొచ్చు అని ఎక్స్పెక్టేషను, చెప్పలేము. అర టన్ను టన్ను అయితే తక్కువ వస్తుంది నాకు తెలిసి. సరే ఎట్లా ఒకట్లయితే లోడ్ అయితే చేసుకుంటున్నాం. ఇంకా పటా ఇట్లా కట్టించుకొని అయితే ఇంకా బయలుదేరాల్సిందే. ఇట్లా ఉంటుంది రోడ్డెంబటి. ఇప్పుడు కూటు కూటు కాడ ఒక అరగంట అంతే, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో కూటు పది పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై ఇట్లే ఉన్నాయి ప్రతి కూటు కాడ. ఒక కిలోమీటరు పోవాల్సి వస్తుంది మళ్ళీ ఇట్లే రోడ్డెమ్మటి. ఇట్లా పోతేనైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మొత్తానికైతే లోడ్ చేసుకుని అయితే అయిపోయింది. తాడైతే గుంజిస్తూ ఉన్నాం, తాడు గుంజిస్తున్నాం, బయలుదేరినాము. నేనైతే అరవపల్లికి అయితే వచ్చేపాటికి రాత్రి ఒంటి గంట అయిపోయింది. అక్కడ పెట్టేసి అయితే పడుకున్నాను. బాగా నిద్ర వస్తుంది, చలి అయితే బాగా పుడతా ఉంది కాబట్టి ఇక పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. చలి పెడుతుంటే ఇంకా మనకు తోలనీకి అవ్వట్లేదు. బాగా అంటే బాగా అసలు రెండు దిక్కుల షటర్లు ఎక్కించి అయితే తోలుతా ఉన్నా. ఇంకేం చేస్తాం, తప్పదు కాబట్టి ఇంకా తోలుకొని అక్కడైతే అరవపల్లికి వచ్చేసి అయితే పడుకున్నా. ఒంటి ఒంటి గంట అయింది. నాతో పాటు ఇంకొక బండి కూడా వస్తుంది. ఆ బండి ఆటోనగర్ బండి. ఇంకా రెండు బళ్ళు అయితే పక్కన పెట్టేసి పడుకొని ఒంటి గంటకు పడుకొని మూడున్నర నాలుగు గంటల సమయంలో అయితే మెలకువ వచ్చింది. నాలుగు గంటలకు అట్లా లేచి అయితే బయలుదేరినాం. నాన్ స్టాప్ అయితే ఎంత టైం అయినా సరే నాన్ స్టాప్గానైతే జర్నీ అయితే ఉంటుంది. ఇంకా వీలుంటే వీలైన ఓపిక వరకు డ్రైవింగ్ చేయాలి, లేదంటే పక్కన పెట్టేసి పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. కాబట్టి మనం జర్నీ అయితే ఇంకా ఎర్లీగానే అయితే స్టార్ట్ అయిపోయినాం. మంచి ఘోరంగా అంటే ఘోరంగానే, ఎంతవరకు కూడా ఎప్పుడు కూడా షటర్లు ఎక్కించి అయితే తోలలేదు, అంత ఘోరమైన చలి పెడుతుంది. రెండు వైపులా షటర్లు క్లోజ్ చేసుకొని అయితే తోలుతున్నాం. మరి ఇంకేం చేస్తాం, తప్పదు పరిస్థితులు, వాతావరణం అట్లుంది. మొత్తం షటర్ వేసుకొని ఇంకా ఒక్కొక్కరు అయితే షటర్ వేసుకుంటారు, ప్లస్ బొంత కప్పుకొని తోలుతారు. మనతోటి అట్లా అవ్వదు. ఇంకా మనకు బొంత కప్పుకొని తోలాలంటే తోలనీకి జర ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా బయలుదేరేసి ఎక్కడైనా టీ తాగాలి. టీ తాగేసి అయితే శుభ్రంగా అయితే బయలుదేరాల్సిందే. ఇంకా నాన్ స్టాప్ వీలైన వరకు అయితే రేపు మధ్యాహ్నం లంచ్ టైం వరకు అట్లా వెళ్తుండొచ్చు. ఇంకా వెళ్ళాల్సిందే, ఇంకేం చేస్తాం మరి, తప్పదు.
అయితే పర్లేదు కానీ ముందు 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 అయితే మంచు పడిందంటే ఇంకా ఘోరంగా ఉంటుంది తోలనీకి అయితే. మంచులో అయితే తోలలేము, కనబడితేనే తోలాలి, కనబడకపోతే పక్కన పెట్టేసి ఆరాంగా మొత్తం రోడ్డు దించి పక్కన పెట్టేసి అయితే పడుకోవాలి.
మధ్యాహ్నం వరకు అయితే మనం పట్టాభి రైస్ మిల్క్ అయితే వచ్చేసి అయితే పట్టా గిట్టా అయితే ఉడతీసి అయితే పక్కన పెట్టేసిన. మనతో పాటు వచ్చిన బండి అయితే దిగబడింది చూడండి. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఘోరమైన పరిస్థితి. అంటే అదే రోడ్లో వచ్చిన నేను కూడా, కాకపోతే ఏంటంటే ఆ మా రోడ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ వర్క్ జరగడం వల్ల అక్కడ పార్కింగ్లో పెట్టుకోరు అన్నారు. ఆ రోడ్డు అయితే ఇంతకుముందు కూడా అదే ప్లేస్లో బండి అయితే నాతో పాటు వచ్చిన బండి అయితే దిగబడింది. ఆ డ్రైవర్ మరి ఏమైందో ఏమో తెలియదు కానీ స్లోగా వచ్చినట్టుండు. స్లో వచ్చేసరికి దిగబడింది. నా బండి కూడా దాంట్లోంచే వచ్చిన, కాకపోతే బో మామూలు కాదు. ఆల్రెడీ వేరే బండి ఆయన అన్నాడు, అన్న స్పీడ్గా వెళ్ళిపోరు అన్న, స్లోగా పోవద్దు, జర మట్టి మెత్తగా ఉంది అన్నాడు. కాకపోతే మనకు ఇట్లాంటి పొజిషన్ ఉన్నప్పుడు ముందు ముందు జాగ్రత్త పడతాం ఎవరమైనా సరే. మన ఇసుక లారీ డ్రైవర్లు అంటే ఇంకా దానికి ఇక పెట్టింది పేరు అన్నట్టు, ఇంకా అట్లా కొడతారు అనేది అందరికీ ఎరికే, బాగానే కొడతారు వీళ్ళు అని తెలుసు. కాకపోతే పొజిషన్ ఏంటంటే చూడు ఎంత క్రిటికల్. ఈ డ్రైవర్ ఏమో ఇంకో వేరే బండి డ్రైవరు చూడు రే పరిస్థితి దిగబడింది. అంతే మెత్తగా ఉంది బాట, అసలు కింద మట్టి తీసిన టైర్ల కింద మధ్యలో ఇటు వెళ్తుందేమంటే వెళ్ళట్లేదు, టైర్లు అయితే తిరుగుతున్నాయి. ఇక అంత మాత్రం దిగినాక ఇంకా ఏ బండి అయితే వెళ్తుంది ఇట్లా కనపడాను అనేది బండి డ్రైవర్ అయితే నాతో పాటే వచ్చిండు. నా అంటే నేను వెళ్ళిన పార్టీకే ఇంకొక తడ లోడ్ అయింది. జేసీబీ కాడ ముందట అయితే బెల్ట్ గడ్డ అయితే లాగించి చూసినాం, అస్సలు అయితే రావట్లేదు. ఏం ఆలోచించుకొని వచ్చిండో అన్నయ్యనైతే. కానీ కానీ బాధ ఎంత అంటే ఆ మొత్తానికి అన్లోడింగ్కి వచ్చిన తర్వాత దిగబడింది చూడు, నాకు అదొక విషయం బాధ అనిపించింది. ఎందుకంటే ఇద్దరం కలిసే వచ్చినాం. నైట్ నుంచి గజ్వేల్ నుంచి ఇద్దరం బయలుదేరినాం. గజ్వేల్ నుంచి బయలుదేరినాం అంటే అరవైపల్లి వచ్చేసి పడుకున్నాం. తర్వాత అయితే లేచి వెళ్ళినాం, ఇద్దరం కలిసే వచ్చాం టిఫిన్ చేసి. అంటే ఒక ఫ్రెండ్లీగానైతే అందరం వచ్చినాం, కానీ పాయింట్లోకి వచ్చినాక దిగబడిందంటే ఘోరం. ఇక్కడ చూడు ఈ లోడర్ బుల్ ఉంది కదా, ఈ బుల్లు ముందడ బుల్లు వెనకాల ముందు నుంచి జేసీబీ అయితే పెట్టేసి దుబ్బి ట్రై చేసినాం, కానీ అయితే అవ్వట్లేదు. చూడండి టైర్లు అయితే ఎట్లా తిరుగుతూ ఉన్నాయి అంటే ఒక విధంగానైతే బాగా దిగిపోయింది. అసలు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఇట్లా ఉంటేనైతే అసలు మామూలు టార్చర్ కాదు. ఇంకా ఎక్కువ కొట్టొద్దు అని చెప్పినాం. ఇంకా మిషన్ లాస్ట్కి అయితే దీంట్లో కన్స్ట్రక్షన్ వర్క్లోనైతే జే హిటాచి ఉండే, హిటాచి అయితే పోయి ఆ సార్ వాళ్ళతో మాట్లాడితే హిటాచిని పంపించారు. ఒక రెండు నిమిషాల్లో అయిపోయింది. వచ్చింది వెనకాల నుంచి టూ హండ్రెడ్ ఇది మిషన్ వచ్చింది, దొబ్బింది. బా ఇట్లా పెట్టి దొబ్బేసరికి వెళ్ళిపోయింది. అబ్బా ఎంత బాధ. మేము ఒక మూడు గంటలు అటు ఇటు కష్టపడ్డాం, వంట కూడా వేయకుండా ఇబ్బంది అయితే పడిపోయినాం. ఆ మిషన్ తెచ్చేయనీకి ఆ అబ్బాయి వెళ్ళి ఆ సార్ వాళ్ళతో వెళ్తే టూ అవర్స్ వెంబడి ఉంటే వర్క్ చేస్తున్నది. ఫైనలైజ్ డ్యూటీ దిగే ముందు పంపించారు. అట్లా రౌండ్ వేసుకుని అయితే రావాలి. నేను కూడా అక్కడి నుంచే వచ్చేసిన. వచ్చి నేను పటాకి ఇట్లా ఒకటి తీసుకొని ముందు అయితే సీరియల్లో పక్కన పెట్టేసిన. మిషన్ మనకైతే ఒక టీ డబ్బులు అయితే
అదే లేదనుకో ఘోరాతి ఘోరమైన పరిస్థితి. ఎక్కడైనా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా లేకపోతే భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సిన పరిస్థితులు. బండి వెళ్ళింది, ఏం ప్రాబ్లం అయితే ఏం కాలేదు కాబట్టి బసాయించడం నాకు తెలిసి. కాబట్టి ఇలాంటి ఎవరైనా సరే మన డ్రైవర్లు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళగలరు. ఎందుకంటే మనకు మెత్తగా అనిపించినప్పుడు పోకనన్ను ఉండాలి, పోతే
గట్టిగా పట్టించుకొని వెళ్ళిపోవాలి అంతే. ఇక్కడ లెఫ్ట్లో రైట్లో మొత్తానికి అయితే కంపెనీ అయితే పట్టాభి రైస్ మిల్ అనేది చాలా పెద్దది. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే వరకు జరుగుతూ ఉంది. నేను అన్లోడింగ్ పాయింట్లోకి వచ్చేసి తాళ్ళు అయితే
ఆ బండి బయటికి వెళ్ళే వరకు టైం అయితే అయిపోయింది. Six thirty seven o'clock అయితే నేను అన్లోడింగ్ పాయింట్కి అయితే కాటా పెట్టుకొని అయితే లోన్కి వెళ్ళాను. ఇక్కడైతే బండ్లు అయితే ఉన్నాయి. మనం ఉన్న తర్వాత మనం పక్కన పెట్టేసి పడుకున్నా. పడుకున్న తర్వాత అయితే నాకైతే వాళ్ళు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. ట్వెల్వ్ థర్టీకి లేపి పాయింట్లో పెట్టాలి బాబా అంటే బండి యూటర్న్ తీసుకొచ్చి తీసుకొచ్చి బండి అయితే పాయింట్లో పెట్టేశాను అన్లోడింగ్లో. ఇంకొక నా వెనకాల వచ్చిన వాడు దిగబడ్డ బండి అయితే అక్కడ ఉంది. ఆయన పేరు శివ, ఆ డ్రైవరు. వాళ్ళది ఎక్కడ అంటే కల్వకుర్తి సైడ్ అన్నాడు, ఏదో ఊరు చెప్పిండు. సరే మనకు ఊరు సైడ్ అయితే అక్కడ సైడ్ ఊర్లో అయితే మనకు ఐడియా లేదు కాబట్టి తెలియదనే చెప్పాలి. ఇక పాయింట్లో పెట్టేసిన అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ బండి కూడా కాసేపు అయితే అన్లోడ్ అవుతుంది. కానీ ఘోరమైన దుమ్ములేస్తుంది. బండిలో కూర్చోవాలంటేనే ఆ దుమ్ములేస్తుంది. ప్లస్ షట్టర్లు ఎక్కించిన అయినా సరే పక్కన నిలబడితేనేమో దోమలు కరుస్తున్నాయి. ఇట్లా ఉంటుంది. ఆ బండి అయితే ఇగో ఇక్కడ వచ్చే నా పక్కనే అన్లోడింగ్ అయితే పెట్టేసారు. అన్లోడింగ్ అయితే చేసేస్తారు. అన్లోడింగ్ చేసుకున్న తర్వాతనైతే మనం అయితే ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్ళిపోవాలి. ఇసుక ఎక్కడికి అనేది మార్నింగ్ తెలిసిద్ది. ఈడ మిషన్ ఉండే పట్టుకుని అయితే ప్లస్ పాయింట్ అయిందబ్బా. ఇట్లా ఉంటుంది ఒక్కొక్కసారి మన విషయాలు.
అయితే గజ్వేల్ చుట్టుపక్కల నుంచి అయితే మినిమం పదిహేను పదిహేను యాభై అయితే రాస్తున్నారు. మంచి కిరాయే. మినిమం హైదరాబాద్ నుంచి వచ్చి మనం గజ్వేల్ వచ్చి లోడ్ చేసుకొని కరెక్ట్ పెద్దాపురం పట్టాభి రైస్ మిల్లుకి ఎన్ని కిలోమీటర్లు వచ్చింది తెలుసా? సిక్స్ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్ వచ్చిందబ్బా. మనం రూట్ వెళ్ళింది ఎట్లా అంటే గజ్వేలు, గజ్వేల్ నుంచి sorry Duddeda X road, Gajwel Pragnapur, Duddeda X road, Cheriyal Bachannapet, Cheriyal Bachannapet, so Jangaon, Tirumalagiri, Aravapalli, Maripeda Bangla, Khammam, Sathupalli, Aswaraopeta, Jangareddygudem, Devarapalli, Rajahmundry, Rajanagaram. So మనం వెళ్ళిన రూటు డైరెక్షన్ అది. పదిహేను యాభై రేట్ అయితే రాస్తారు. మంచి రేటే ఉంది, పర్లేదు. అంటే మొన్న లాస్ట్ ట్రిప్ నేను పదహారు వందలకు పోయినా. అంటే ఒకరోజు ఆగితే ఆల్టింగ్ అయితే కలిసి వచ్చింది. మొన్న అంటే పోయిన రోజు అయితే కాలేదు. ఫస్టే చెప్పారు మాకు, చెప్పడం అనేది అయితే చెప్పారు. కాకపోతే తూప్రాను అటు సరౌండింగ్లో కూడా పదహారు వందలు రాస్తారు. మెదక్ నుంచి పదిహేడు వందలు, పదిహేడు యాభై, ఇంకా కొద్దిగా డిస్టెన్స్ పెరుగుతూ ఉంటే రేట్ అయితే మంచిగానే ఉంది, పర్లేదు. ఇంకొక రెండు మూడు ట్రిప్పులు పడాలి అనుకుంటున్నాం, మరి చూడాలి. ఇక మంత్ ఎండింగ్ అయితే వచ్చేసింది, చూద్దాం మరి. ఒక సరికొత్త నెక్స్ట్ అయితే మనం యూట్యూబ్లో ఎన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే పెడతా ఉన్నాం, మనం ఇన్కమ్ ఏమన్నా వచ్చిందా ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Please subscribe my channel.